మాత్రం సఫిషియెంట్గా పెట్టండి.
సఫిషియెంట్గా ఓఆర్ఎస్ అండ్ ఐవీ ఫ్లూయిడ్స్ అవసరం అయితే ఒక స్టాండ్ బై ఒక బెడ్ కూడా అరేంజ్ చేసుకుంటాం madam.
ఎనీవేర్ అంటే ఎవరన్నా మీ ముందుకు వచ్చే వరకు వెయిట్ చేయొద్దు. వాళ్ళు కొంచెం ప్రొఫ్యూజ్లీ స్వెట్టింగ్ ఉన్నా సరే you yourself have to go, your team has to, revenue కానీ ఏ సిబ్బంది ఉన్నా సరే వాళ్ళ ద్వారా అన్నా సరే మనం ఆ, వాళ్ళకి ఇస్తే ఇబ్బంది ఉండదు.
Yes madam. Yes madam. Yes. Okay
Because ఇక్కడ ఎక్కువ టెంపరేచర్ ఉంటుంది. That is the reason మన గిరిధర్ గారు చెప్పినట్టు ఉదయాన్నే కానీ ఈవినింగ్ కూడా మీటింగ్ ఇది ఆర్గనైజ్ చేసుకోవడానికి కారణం కూడా because of the heat ఇక్కడ ఉన్నది. అది మెయిన్ రీజన్ ఎర్లీ మార్నింగ్ అవర్స్లో పెట్టడానికి కూడా. సో ఇది మాత్రం మీరే.
okay madam. సఫిషియెంట్గా పారామెడికల్ సిబ్బంది ఉండే విధంగా చూసుకుంటాను సార్.
కింద ఎంతమంది స్టాఫ్?
సార్, ప్రతి షిఫ్ట్కి ఒక డాక్టర్ ఉంటారు అండ్ పారామెడికల్ ఫైవ్ మెంబర్స్ ఉంటారు సార్.
కింద సపరేట్.
ప్రతి షిఫ్ట్కి త్రీ షిఫ్ట్స్ ఉంటారు అండ్ కింద కూడా అంతే సార్.
అంబులెన్స్ ఎక్కడ పెడుతున్నారు?
అంబులెన్స్ ఇక్కడే పెడతాం సార్, పైన పెడుతున్నాం సార్, కింద పెట్టడం లేదు, పైన ఒకటి పెడుతున్నాం sir.
Twenty four hours.
Twenty four hours.
దానికి సంబంధించి పూర్తిగా మీ సైడ్ నుంచి ఎవరు కోఆర్డినేటర్ వాళ్ళ పేరు ఫోన్ నెంబర్ ఇవ్వండి.
Yes sir.
Private హాస్పిటల్తో కూడా మాట్లాడతాం, నోట్ చేసి ప్రైవేట్ హాస్పిటల్తో కూడా మాట్లాడి ఏ రోజు ఈ పదకొండు రోజుల్లో ఏ రోజు ఎక్కువగా భక్తులు వస్తారో ఆ రోజు మీరు చెప్తే ఆ two days three days four days మీరు డేట్లు చెప్పాలి మాకు.
Okay sir.
ఏ రోజు ఎక్కువ మంది భక్తులు వస్తారో చెప్తే ఆ త్రీ ఫోర్ డేస్ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా మాట్లాడి ఒక ఎక్స్ట్రా క్యాంపు మీతో పాటు ఒకటి కూడా అది కూడా అరేంజ్ చేస్తాం.
లాస్ట్ టైం కూడా మీరు చెప్పారని వచ్చారు సార్, ఒక టూ హాస్పిటల్స్ నుంచి ఎక్స్ట్రా కూడా వచ్చారు sir.
పర్ఫెక్ట్గా. అదే ఏ డేస్లో అంటే పదకొండు రోజులు రాకపోయినా three days four days five days రిక్వైర్మెంట్ని బట్టి డేట్లు ఇస్తే అది కొంచెం ఆఫీస్కి డేట్లు ఇచ్చేస్తే మీరు మేము కోఆర్డినేట్ చేస్తాం. అది కొంచెం మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి, మీరే మోస్ట్ ఇంపార్టెంట్.
Yes sir. Yes yes sir.
అంటే తీరా జరిగే టైం కానీ లేకుండా ఏడో ఉండి ఫోన్లు ఎత్తకుండా అట్లాంటి వాళ్ళని అయితే ఇక్కడ పెట్టమాకండి.
లేదు sir.
మీరు మీ ఇంటి హెడ్ హెడ్తో కూడా మాట్లాడి ఎవరు ఇక్కడ పర్ఫెక్ట్గా ఉంటారో, ఏదైతే జాబ్ అప్పు చెప్పారో ఆ జాబ్ చేస్తారో వాళ్ళే ఇక్కడ కొంచెం డిప్లాయ్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
Yes sir. Yes sir.
మిమ్మల్ని ఎక్కడ నా ప్రాబ్లం రాకూడదు, అవి ఎత్తుక్కోకూడదు.
Yes yes sir.
అంటే మిగతా డిపార్ట్మెంట్ ఎత్తుక్కొని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అయినా ఇబ్బంది లేదు, కానీ మీ డిపార్ట్మెంట్ అనేది with In సెకండ్స్లో రియాక్షన్ అయ్యే ప్రయత్నం పెట్టండి.
Yes sir.
అంబులెన్స్ కూడా కొంచెం మంచిది పెట్టండి, మళ్ళీ అది పెట్టి ఇబ్బంది లేకుండా. మా Private వాళ్ళకి కూడా చెప్తాం అంబులెన్స్ పెట్టమని, మీరు కూడా అంబులెన్స్ పెట్టండి, పూర్తి బాధ్యత తీసుకోండి దయచేసి.
Yes sir. Yes sir. Thank you sir.
చేస్తున్నాం ఆ డేస్లో ఎక్కడన్నా కానీ మద్యం షాపులు ఉండకూడదు. అదేవిధంగా బెల్ట్ ఎక్కడ ఉన్నా కూడా డైరెక్ట్ ఎమ్మెల్యే ఆఫీస్ మీ మీదనే కంప్లైంట్ చేస్తుంది. నేను ముందే చెప్తా ఉన్నా, ఎక్కడ బెల్ట్ షాపులు కానీ లేదంటే మద్యం షాపులు కానీ ఆ ఏ డేస్ క్లోజ్ చేస్తారో నాకు ఐడియా లేదు, కానీ ఆ మద్యం షాపులు క్లోజ్ చేసినప్పుడు బెల్ట్ షాప్ కానీ ఎక్కడైనా ఉండిందంటే నేనైతే ఎవరితో మాట్లాడినా పూర్తి రెస్పాన్సిబిలిటీ మీరే. నాకు దాని ఇంపాక్ట్ ఏదైనా ఉంటే మీ మీద పడద్దు. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి మమ్మల్ని.
పది, పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలు ఉంటాయి. ఆ తేదీల్లో కొంచెం రద్దీ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము దేవస్థానం తరఫున కూడా లైటింగు, చలువ పందిళ్ళు, వాటర్ సప్లై కూడా ఇస్తున్నాం.